అందరికీ నమస్కారం. నా పేరు రవికిషోర్ సుంకర, అడ్వకేట్. ఇప్పుడు జరుగుతున్న గ్రామస్థాయి ఎలక్షన్లో విద్యావంతులకు చోటివ్వండి. ముఖ్యంగా మనం విద్యావంతులను ప్రోత్సహించాలి. సేవ చేయాలి అనే దృక్పథం ఉన్నవారిని గుర్తించండి. సేవ చేస్తున్న వారిని ఎంకరేజ్ చేయండి. పార్టీలకు అతీతంగా ఆలోచించే వారిని గుర్తించండి. వారు మాత్రమే పార్టీలకు అతీతంగా ధనిక, పేద, కుల, మత, ప్రాంత భేదాలు చూడకుండా వారు అభివృద్ధి చేస్తారు. గ్రామాన్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్తారు. ఇది గుర్తుంచుకోండి. కొన్ని గ్రామ పంచాయతీలు డబ్బు ప్రాతిపాదికన ఏకగ్రీవం చేస్తూ ఉన్నారు. అది సరైన విధానం కాదు. ఎవరైతే డబ్బుతో ఏకగ్రీవం అయ్యారో వారు భవిష్యత్తులో సరైన పాలన అందించలేరు. వారిలో ఒక నియంత లక్షణాలు పెరుగుతాయి. వారు ఆ ఊరిని కొన్న తీరుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. రాబోయే కార్యక్రమాలను మనం వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేయరు, పెత్తనం చలాయిస్తారు. మన గ్రామం మీద పెత్తనం చలాయించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డబ్బు ప్రాతిపాదికన కాకుండా పనుల ప్రాతిపాదికన వారిని ఏకగ్రీవం చేసుకోండి. తద్వారా గ్రామస్తులందరూ కూడా భాగస్వామ్యం అవ్వచ్చు, గౌరవార్థంగా ఉంటుంది. ఆ యొక్క గ్రామ సర్పంచ్కి మనం సర్వీస్లో భాగంగా ఏకగ్రీవం చేసినట్టు ఉంటుంది తప్ప డబ్బులో భాగంగా ఏకగ్రీవం చేయడం వల్ల వారిలో నియంత లక్షణాలు పెరుగుతాయి. ధనికులదే రాజ్యం అవుతుంది, ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది. చిన్న కులాల ఎవరైతే చిన్న స్థాయి కులాలు అంటే డబ్బు ప్రాతిపాదికన ఎవరైతే తక్కువలో ఉంటారో వారికి రాజకీయ ఫలాలు దక్కవు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. దయచేసి గ్రామ స్థాయిలో డబ్బు ప్రాతిపాదికన ఏకగ్రీవాలు చేయకండి. పనుల ప్రాతిపాదికన ముందొచ్చే వారిని ఏకగ్రీవం చేసుకోండి. నమస్కారం.